రీసెంట్గా కావ్య షేర్ చేసిన ఒక పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేసింది. ఇక ఆ పోస్ట్ వచ్చేసి నిఖిల్ గురించి అని కన్ఫామ్గా తెలుస్తోంది. ఇక నిఖిల్ బిగ్ బాస్ విన్నర్ అయినప్పటి నుంచి ఇక వీరి లవ్ స్టోరీ తెలిసిన కాంచి వీళ్ళిద్దరికి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే పెరుగుతూ వచ్చేసింది నిఖిల్ కావ్యకి. ఇక నిఖిల్ బిగ్ బాస్ విన్నర్ అయినాక చాలా షోస్కి వెళ్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా aadivaram with parivar కూడా వెళ్ళారు. ఇక అందులో వచ్చేసి Sreemukhi I'm single ready to mingle అనగానే ఇంకా నిఖిల్ ఉండి కూడా అదే విధంగా నీకు ఇష్టం ఉంటే అను లేకపోతే లేదు అని శ్రీముఖి అనగానే ఇక ఒక నిమిషం కూడా ఆలోచించకుండా నిఖిల్ ఉండి I'm single ready to mingle అని అనేస్తారు. ఇక అతను సింగిల్ అని చెప్పడంతో ఇక్కడ ఉన్న అమ్మాయిలందరూ నిఖిల్కి ప్రపోజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇదంతా షో పరంగా జరిగిందని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇక షో టీఆర్పీ రేటింగ్ కూడా పెంచుకోవచ్చు. కానీ ఇక నిఖిల్ కావ్య పరిచయం వచ్చేసి ఒక బస్సులో జరిగిందంట. ఇక వీరిద్దరు గోరింటాక్ సీరియల్ తీసిన విషయం తెలిసిందే. కానీ ఈ సీరియల్ కన్నా ముందు వీరు బస్సులో పరిచయం జరిగిందట. ఇక వీరిద్దరు సీరియల్ చేస్తున్న హీరో హీరోయిన్ కాబట్టి వీరిద్దరు ఊరు నుంచి రావడానికి ఒక బస్సు ఉందంట. ఇక ఆ బస్సులో ఫస్ట్ నిఖిల్ ఎక్కుతారు, తర్వాత కావ్య ఎక్కుతారు. ఇక కావ్యకి బస్ నెంబరు అదేది తెలియదంట. ఇక నిఖిల్ తీసుకురావాలి కావ్యని. సో నిఖిల్ ఫస్ట్ ఎక్కి బస్సులో కూర్చున్నాడు. నిఖిల్కి వచ్చేసి డైరెక్టర్ కాల్ చేసి హీరోయిన్ కూడా అదే బస్సులో వస్తారు, కాల్ చేయండి అనేసి నెంబర్ ఇచ్చారంట. ఇక నిఖిల్ ఉండి తనకి కాల్ చేయడం మర్చిపోయి ఇక చల్లగా వర్షం పడిందట, వాతావరణం చల్లగా ఉందంట. ఇక బస్సు ఎక్కిన కొద్దిసేపటికి నిద్రపోయారంట. ఇక కావ్య ఎక్కే స్టాప్ వచ్చేసింది. ఇక బస్సు కూడా అదే స్టాప్లో చాలాసేపు ఆగుతుందట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆగిందంట బస్సు. ఇక ఆ బస్సు ముందే కావ్య నిలబడి ఉందంట. కానీ ఆ బస్సులో నిఖిల్ ఉన్న విషయం కానీ ఆ బస్సు అక్కడికి వెళ్ళే విషయం కానీ కావ్యకు తెలియదంట. ఇక నిఖిల్ నిద్రపోవడంతో ఇక కావ్య దగ్గర కూడా నిఖిల్ నెంబరు ఉందంట. ఇక డైరెక్టర్ ఇచ్చారంట. సో కొద్దిసేపటికి కావ్య కాల్ చేయడంతో ఎక్కడ ఉన్నాడండి బస్ ఎక్కరా అని నిఖిల్కి కావ్య కాల్ చేశారట. ఇక చేయడంతో నేను బస్సులో ఉన్నానని చెప్పి ఇక నిఖిల్ దిగి కావ్యని బస్ ఎక్కించారట. ఈ విధంగా వారి పరిచయం అయితే స్టార్ట్ అయిందట. తెలుసుకుందాం. ఇక కావ్య వచ్చేసి ఒక red colour dress, beautiful red colour dress వేసుకొని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఆ ఫొటోస్ కింద కింద క్యాప్షన్ పెడుతూ stress less and enjoy the best అని క్యాప్షన్ పెట్టుకొచ్చారు. ఇందులో ఇందులో అంత ఇంపార్టెంట్ ఏముంది అంటే ఇక ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా ఉండండి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఎంజాయ్ చేయమని అర్థం. అంటే ఇక ఈ ఈ కామెంట్ వచ్చేసి నిఖిల్ని ఉద్దేశించి వారి లవ్ గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఫీ హ్యాపీగా ఉండమా ఉండడానికి ట్రై చేస్తున్నా అనే విధంగా కావ్య పెట్టిందని కామెంట్స్ అయితే వినిపించి వచ్చేస్తున్నాయి. Thanks for watching.